యేసుక్రీస్తు పుట్టాడని అందరికీ తెలుసు. కానీ క్రైస్తవునిగా నీకు ఒక ప్రత్యక్షత ఉండాలి. యేసుక్రీస్తు ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, ఎవరి కొరకు పుట్టాడు అన్న ఒక ప్రత్యక్షత నీ క్రైస్తవ జీవితంలో నువ్వు కలిగి ఉంటే నువ్వు లోకము కంటే నంబర్ 1గా ఉంటావు. నువ్వు లోకం కంటే ఒక అడుగు ముందరికి వేస్తావు. నీకే గనక అడ్వాన్స్గా నాలెడ్జ్ ఉంటే, లెక్చరర్ చెప్పేదానికంటే ఎక్కువ జ్ఞానము నీకుంటే, లెక్చరర్కు ఉన్నటువంటి జ్ఞానము కంటే నువ్వు ముందు ముందే సబ్జెక్ట్ను చదువుకోవడం అనేది నువ్వు చేయగలిగితే, కొంచెము చెప్పే టీచర్ కంటే ఎక్కువ జ్ఞానంను సంపాదించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తే, నీకు బోధించే వాళ్ళకి నువ్వు ఫేవరబుల్గా ఉంటావు, ఫేవరెట్ అవుతావు, మంచి స్టూడెంట్, బెస్ట్ స్టూడెంట్ అని ఇక్కడి నుంచి చెప్పడం అనేది జరుగుతుంది. అలానే నువ్వు లోకంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఏంటంటే నువ్వు తలగా ఉంటావు. You will be the head. నువ్వు తలగా ఉంటావు. నువ్వు ఎప్పుడు తలగా ఉండగలుగుతావు అంటే లోకమునకు తెలిసిన దానికంటే ఎక్కువగా నీకు తెలియాలి, అప్పుడే నువ్వు తలగా ఉంటావు. లోకమునకు ఉన్న జ్ఞానము కంటే మించిన జ్ఞానము నువ్వు కలిగి ఉండాలి, అప్పుడే నువ్వు హెడ్ అవుతావు. దేవుడు మ్యాజిక్ చేయడు, నీ తల తీసి ఎక్కడో పెట్టడు. దేవుడు మ్యాజిక్ చేయడు. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు ప్రత్యక్షతనిస్తాడు. ఆయన నీకు ప్రత్యక్షతనిస్తాడు. నీవు లోకానికి తెలియని గూఢమైన విషయాలను నీకు ఆయన బోధిస్తాడు. యిర్మీయా 33:3 మనం చూస్తే,
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
గ్రహించినా గ్రహించలేనివా?
గ్రహించలేని
గ్రహించలేని
గొప్ప సంగతులను,
చిన్న విషయాలా గొప్ప సంగతులా?
గొప్ప సంగతులను,
గొప్ప సంగతులా మామూలు సంగతులా?
గొప్ప సంగతులు
ఈ భూమి మీద దేవుణ్ణి మించిన గొప్ప సంగతి ఇంకేమైనా ఉందండి?
లేదు.
ఈ భూమి మీద పరలోకానికి మించిన జ్ఞానం ఇంకెక్కడ ఏదైనా ఉందా? ఈ భూమి మీద పరలోకానికి మించిన అధికారం ఏదైనా ఉందా? జీవాధిపతి కంటే మించిన జీవం ఇంకేమైనా ఉందా? చెప్పాలండి, చెప్పాలి. దేవుడు దేవుని వాక్యంలో ఏం సెలవిస్తుందంటే, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఏంటి ఆ ఉత్తరం? ఏంటి ఆ ఆన్సరు? ఏంటి దేవుడు మాట్లాడేది? దేవుడు ఏం మాట్లాడతాడంట? నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులను ఆయన నీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాడు. అంటే నువ్వు గ్రహించట్లేదంటే ఇంకా మనుషులు ఎవరు గ్రహించనట్టే కదా. అంటే దేవుడు చెప్తేనే అది తెలుస్తుంది, దేవుడు చెప్పకపోతే అది తెలీదు అనే కదా అర్థం కదా. దేవుడు చెప్తేనే అర్థమవుతుంది, దేవుడు చెప్పకపోతే అర్థం కాదు అన్న గొప్ప సంగతులు ఆయన నీకు తెలియజేయవాడుగా ఉన్నాడు. అప్పుడు నువ్వు గొప్ప అవుతావా?
దేన్ని బట్టి ఒక మనిషి బా చాలా గొప్పవాడు అని పిలువబడతాడు? చాలా గొప్పవాడు అని ఎలా పిలువబడతాడు చెప్పండి? దేనిని బట్టి? దేనిని బట్టి? ఒక వ్యక్తికున్న జ్ఞానమును బట్టి, ఒక వ్యక్తికున్న జ్ఞానమును బట్టి, ఆ జ్ఞానమును బట్టి ఆ వ్యక్తి రీచ్ అయినటువంటి గోల్ను బట్టి ఆ వ్యక్తి ఘనపరచబడతాడు. ఎంతన్నా చెప్పండి. చర్చిలో కూడా మంచి సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంటుందండి. ఈవెన్ చర్చిలో కూడా మంచిగా చదివి మంచి మార్క్స్ వచ్చాయంటే ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అంటారు. 10th class fail అయ్యారని అనుకోండి, ప్రైజ్ లార్డ్ అనిపోతారండి. వారం వారం మనం చర్చికి వస్తాం కదా, ఆ బ్రదర్ నన్ను చూసి చూడనట్టు పోయాడు, అసలు దేవుని ప్రేమనే లేదు. దేవుని ప్రేమ లేక కాదండి, మనం ఫెయిల్ అయితే మనల్ని ఎవరు మాట్లాడరు మనతో, ఓకే హలో అంటారండి. మనం కనుక సక్సెస్ అవుతున్నాం అనుకో, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లేకపోయినా ఫంక్షన్ పెట్టి మరీ పిలుస్తారండి మనల్ని. ఏం జరగకపోయినా జరిగిందని మరీ పిలుస్తారండి. నువ్వు మా ఇంటికి రావడం చాలా ఆశీర్వాదము. అందరూ ఇక్కడే ఉన్నారండి. అంటే నేనేం చెప్పాలని ఆశపడుతున్నానంటే, నువ్వు ఏ క్రైస్తవ జీవితంలోకైతే నువ్వు వచ్చావో అది చాలా గొప్పది, చాలా విలువైనది. ఆ విలువ నీకు పూర్తిగా అర్థమవుతే నువ్వు తలగా ఉంచబడతావు. నువ్వు పని చేసే చోట, నీ బంధువుల మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో నువ్వు టాప్లో ఉంటావు, నీవు టాప్లో ఉంటావండి. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు నన్ను గౌరవిస్తారండి, నన్ను హానర్ చేస్తారు, నన్ను గుర్తిస్తారు. దానికి రీజన్ ఏంటో తెలుసా అండి? నా సర్టిఫికేట్ కాదండి, నా అకాడమిక్ స్టడీ కాదు, నేనేదో గొప్పది కనుక్కున్నానని కాదు, ఏం కాదు, జస్ట్ రెవల్యూషన్ ఆఫ్ గాడ్. దేవుడు నాకు ఇచ్చే ప్రత్యక్షత. దాన్ని బట్టి నేను మనుషుల ఎదుట, ఈరోజు మీ ఎదుట కూడా నేను నిలబడడానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే, మీరందరూ సక్సెస్, నేను ఫెయిల్యూర్. కానీ నేను ఈరోజు నిలబడి మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు వింటున్నారో తెలుసా అండి? ప్రభు యొక్క ప్రత్యక్షత. ప్రభు నన్ను నా పరిచర్య చెయ్యి అని నన్ను పిలిచాడు, అది నాకు ప్రత్యక్షమైంది. ఆయన వాక్కు నాకు ప్రత్యక్షమైంది. ఆయన పని చేయడానికి నాకు పిలుపు అన్నది ప్రత్యక్షమైంది. ఆ పిలుపుకు తగినట్లుగా దేవుని ఆత్మ ఇచ్చే ప్రత్యక్షత నాకు అర్థమవుతుంది. ఆ యొక్క ప్రత్యక్షతను బట్టి నేను ప్రభులో ఆనందిస్తున్నాను. నా చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి కాదు, మనుషులను బట్టి కాదు, ప్రత్యక్షతను బట్టి నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తూ ఉన్నాను.
హల్లెలూయా. అలానే నీవు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఘనపరచబడడానికి నీ జాబ్ను బట్టి, నీ యొక్క బిజినెస్ను బట్టి, నీకు నీ యొక్క చదువును బట్టి నువ్వు ప్రభువు నీతో మాట్లాడడం మొదలు పెడతాడు. ప్రభు నీతో మాట్లాడడము మొదలు పెడతాడు. ఎప్పుడైతే ప్రభు నీతో మాట్లాడడం మొదలు పెడతాడో అప్పుడు నువ్వు మిగిలిన వాళ్ళకంటే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడం ప్రారంభమవుతుంది.